నమస్కారం సార్.
అందరికీ నమస్కారం సార్. నా పేరు దొరబాబు.
మీ
నాది native place Araku Valley. Present medical treatment కొరకు అని చెప్పి నేను శృంగవరపుకోట మా విజయనగరం జిల్లాలో రావడం జరిగింది సార్. ఇదివరకు నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ నాకు పక్షవాతం సడన్గా వచ్చి 1 ఇయర్ అయ్యింది. ఈనాటికి ఇది రెండో సంవత్సరం.
పక్షవాతం వచ్చి.
పక్షవాతం వచ్చి నా కాలు చేతి లెఫ్ట్ సైడ్ రెండు కూడా పడిపోయాయి పూర్తిగా. అయితే విజయనగరంలో తిరుమల హాస్పిటల్ అనే హాస్పిటల్కి వెళ్ళాను సార్. వాళ్ళు రాంగ్ ట్రీట్మెంట్గా నన్ను ఇచ్చేశారు. సీరియస్ అని చెప్పి నాకు ఐసీయూలో తోసేశారు. తోసేయడం వల్ల అక్కడ పక్షవాతం వచ్చింది సార్. బెడ్ ఫ్లాట్ అయిపోయింది.
ఓకే.
కోమాలోకి ఒక నైట్ అల్లా కూడా కోమాకి వెళ్ళిపోయింది సార్. మరుసటి చూసేసరికేమో కాలు చేతి పడిపోయి సార్. ఆ విషయం నాకు తెలియదు. మార్నింగ్ లేచిన తర్వాత తెలిసింది. 1 ఇయర్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాను. నెక్స్ట్ ఏమో మన ఫిజియోథెరపీ కూడా యూజ్ చేస్తున్నాను. అలా కొంతకాలం వచ్చాక వాయిస్ గట్రా ఇవన్నీ కూడా మామూలుగా వచ్చాయి. ఒక 2 వారాల కిందట రమేష్ గారు అని మన ఏజెంట్ గారు వచ్చి మన కంపెనీ యొక్క
Volten VR4.
Walton VR1 company ద్వారా ఈ మెడిసిన్ నాకు ఇచ్చారు. దీనికోసం రుచి చూడండి సార్, దీని అద్భుతాన్ని మీరు తెలుసుకోండి ఆయన క్లారిటీగా చెప్పారు. తర్వాత యాజ్ నేను భయపడ్డాను యాక్చువల్గా. నేను ఇంగ్లీష్ మెడిసిన్ ఇది కూడా వాడాను. పూర్తిగా నాకు ఒక 2 రోజులు నైట్ టైము యూరిన్ ద్వారా ఎక్కువ వచ్చేస్తుంది సమస్య. చాలా భయపడ్డాను. ఇప్పుడు కన్నా డబుల్ రేట్లుగా నేను నా ఒళ్ళంతా కూడా ఉండేది సార్.
డబల్ లావు ఉండేవాళ్ళు.
డబ్బుల్లాగా లావు ఉండేవాడిని. బొగ్గులు కూడా భయంకరంగా అమీబా టైప్లో నా ఫేస్ గట్రా ఉండేది.
అవునులే సార్.
అటువంటిది ఈ రమేష్ గారు చెప్పడం అయినా ఫస్ట్ రోజు ఇదే మెడిసిన్ స్లోగా మోతాదులో ఒకటి 3 రోజులు 1 1 1 కింద యూజ్ చేయమన్నారు. మరుసటి రోజు నుంచి మీరు డోసు పెంచుకోవచ్చని ఆయన క్లారిటీగా చెప్పడం జరిగింది. కానీ నేను భయపడి నేను ఉదయం పూట ఒకటి టిఫిన్ తర్వాత, నైట్ భోజనం తర్వాత ఒకటి వాడేవాడిని. అలాగే వాడిన కూడాను నాకున్న లావు, నాకున్న కొవ్వు మొత్తం అంతా కూడాను శరీరంగా యూరిన్ ద్వారా పోవడం జరిగింది. ఇది ఎందుకు ఇలా జరిగిందని నాకు టెస్ట్ చేయించుకున్నాను, మెడికల్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేయించుకున్న ద్వారా అందులో రిపోర్ట్ వచ్చింది. మీ దాంట్లో మీకున్న పక్షవాతం అనేది యూరిన్ ద్వారా మొత్తం పోతుందండి.
మీకు ఉన్న మీ కొవ్వు పదార్థం కూడా ఫ్యాట్ పెరిగింది కూడా పోతుందని రిజల్ట్ అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయినా. అట్లాగా ఒక్క బాటిల్ కూడా నేను పూర్తిగా వాడలేదు.
ఇంకా
ఇంకా 4 మెడిసిన్స్ ఉన్నాయి ఈ రోజుకి.
ఒక బాటిల్లో
ఒక బాటిల్ వాడాను, ఇది రెండో బాటిల్కి నేను 2 వారాల నుంచి రమేష్ గారికి నేను ఫోన్ చేసి ఫోన్ చేసి తను చాలా ఇబ్బంది పెట్టాను దానికి, నాకు కావాలి కావాలి అని చెప్పి.
సార్. సార్
అది అదృష్టంగా ఈరోజు మీరు వచ్చారు. మీకు కుదరచేత చెప్పాలి, చాలా తక్కువ టైంలో ఇది నాకు 1.5 అయిపోయింది ఇయర్.
సార్ sir ఓకే.
కానీ ఇంత తక్కువ టైంలో 2 వారాల రిజల్ట్ ఇవ్వడం నా అదృష్టం. దేవుడిచ్చిన వరాలుగా మీరు మన కంపెనీ ద్వారా రావడం ఇది ఒక అద్భుతమైన విషయం sir.
Volten power
Thank you sir.
ఇది నాలాంటి తోటి పక్షపాతం ఉన్న ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ దయచేసి మన యొక్క వాల్టర్ మెడిసిన్ కంపల్సరిగా మీరు వాడాలని మనస్ఫూర్తిగా ఒక తోటి వ్యక్తిగా మీకు తెలియజేస్తున్నాను. కంపెనీ వారికి మరీ మరీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను sir. Thank you.
Thank you sir.
Thanks.
ఏ ఊరు నుంచి సార్ మీరు మాట్లాడేది?
నేను ఇప్పుడు మాట్లాడుతుంది శృంగవరపుకోట సార్. ట్రీట్మెంట్ కొరకు సొంత ఊరు అరకువేలి. ట్రీట్మెంట్ కొరకు అద్దె తీసుకుని శృంగవరపుకోటలో ఫిజియోథెరపీ ఇంగ్లీష్ మెడిసిన్ కోసమని నేను నా ఫ్యామిలీతో సహా ఇక్కడికి వచ్చేసాను.
ఓకే.
ఇది రెండో సంవత్సరం నడుస్తున్నది.
సో అందరూ వాడుకోవచ్చు అంటారు.
బ్రహ్మాండంగా సార్. ఇంపాక్ట్ పక్షవాతం వరకు కాదు సార్, కొలెస్ట్రాల్, బీపీ ఉన్న వ్యక్తులు కూడాను, షుగర్ ఉన్న వ్యక్తులు కూడాను వాడుకోవచ్చు సార్.
ఓకే. ఓకే. ఓకే.
పక్షవాతంకే కేవలం కాదు ఇది, షుగర్ ఉన్న వ్యక్తికి కూడా, బీపీ ఉన్న వ్యక్తికి కూడా, కొలెస్ట్రాల్ ఉన్న వ్యక్తి.
ఓకే.
నేను సన్నపడాలి, నేను చాలా పబ్లిసిటీ వస్తున్నాయి, ట్యాబ్లెట్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
Okay. ఓకే సార్.
స్వామి 6 నెలల్లో 3 నెలల్లో సన్నం చేస్తాము ఆ ట్యాబ్లెట్ అని చెప్పి చాలా డబ్బులు వృధా చేసి చాలామంది
అవును.
డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అది దీన్ని నమ్మండి మనస్ఫూర్తిగా. మీ తోటి సోదరునిగా నేను చెప్తున్నాను, నువ్వు వాల్టర్ అనే మెడిసిన్ మీరు వాడితే మీరు కేవలం అంత డబ్బు ఏం ఖర్చు పెట్టక్కర్లేదు. జస్ట్ ఒక్కొక్క బాటిల్ 2000 to 500 yes sir, 2500 rupees. మోతాదుగా ఒక బాక్స్ కూడా ఉంది. మీకు ఇష్టం లేకపోయినా ఒక సింగిల్ సింగిల్ బాక్స్ అయినా ఆయన కంపెనీ నుంచి ఇవ్వడానికి
వాడి చూడడం వల్ల రిజల్ట్ తెలిసింది.
వాళ్ళు ఇవ్వడానికి కూడా ఆసక్తి చూపెట్టారు. వాళ్ళు నమ్మచ్చు మనస్ఫూర్తిగా.
Thank you sir.
Compulsory చేస్తాను. నా యొక్క అడ్రస్ కూడా మీకు తెలియజేస్తాను. నా పేరు దొరబాబు ఎల్, నాది డేట్ ఆఫ్ ప్లేస్ అరకువేలి. ప్రజెంట్ పాత జిల్లా అయితే విశాఖపట్నం, ప్రజెంట్ అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేను నివసించేవాడిని. ఈ ట్రీట్మెంట్ కొరకు అని చెప్పేసి విజయనగరం జిల్లా శృంగవరపుకోట అనే ఎస్కోట్లో నేను నివసిస్తున్నాను present.
Thank you sir. Thank you so much.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you.
Thank you sir, thank you very much అండి. మీరు.